ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభి వందనాలు. మరణాత, షలోం. ఒక చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాం రండి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, గొప్పవాడా, ఆశ్చర్యకరుడా, నమ్మదగిన దేవుడవు నాయన, ఎంతైనా నమ్మదగిన దేవుడవు నాయన, నీ నామము నీవు నమ్మదగిన వారు నాయన. యేసయ్యా, ఈ సమయంలో మీరే నీ ప్రజలతో మీరు మాట్లాడండి. విశేషమైన నీ ప్రజలు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితుల గుండా వెళుతున్నారో, వారికి ఏ మాటలు అవసరమో మీకు తెలుసు. మీరే సూటిగా, తేటగా, స్పష్టముగా మాట్లాడమని మా మంచి బోధకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ విలాప వాక్యములు పుస్తకాన్ని యిర్మీయా గారు రచించారు. ఆయన ఒక కన్నీటి ప్రవక్త, గొప్ప ప్రవక్త. ఆయన జీవితము అద్భుతం, ఆయన పరిచర్య అంతకన్నా అద్భుతం. త్యాగముతో కూడిన సేవ చేశారు ఆయన. విశ్వాసులకు కానీ దైవ సేవకులకు కానీ ఒక మాదిరి ఆయన ఉంచి వెళ్ళారు. శ్రమలలో, నిందలలో, అవమానాలలో, ఒంటరితనములో అండ్ ఎన్నో వ్యతిరేక పరిస్థితుల్లో కూడా జీవించి సేవ చేసి అక్కడక్కడ ఆయన కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అందులో ఒకటి ఈరోజు మనం చదువుకున్న మాటలలో ఒకటి, నీవు ఎంతైనా నమ్మదగిన వాడు. అబ్బా, ఆ మాట చదువుతుంటేనే మనసు ఉప్పొంగిపోతుందండి. ఇన్ని శ్రమలొచ్చినా, ఇన్ని బాధలు వచ్చినా, ఇంతమంది శత్రువులు చెలరేగినా, ఇన్ని నిందలున్నా, ఇన్ని అవమానాలున్నా దేవుడి మీద ఆయనకున్న నమ్మకం, విశ్వాసం చాలా గొప్పదండి. ఆ పరిస్థితుల్లో కూడా యిర్మీయా గొప్ప మాట మనకు చెప్పాడు. దేవుని వాక్యం ద్వారా ఈరోజు మనందరికీ అందిస్తున్న గొప్ప మాట ఇది. నేను ప్రకటిస్తున్న దేవుడు నజరేయుడైన యేసు ఎంతైనా నమ్మదగినవాడు. నువ్వెంతైనా నమ్ముకోవచ్చు ఆయన. ఏ పరిస్థితిలోనైనా నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. నువ్వు ఈ లోకంలో ఎంతోమందిని నమ్మి మోసపోయి ఉండొచ్చు. అప్పుడప్పుడు కొంతమంది చెబుతూ ఉంటారు, నమ్మమండి, నమ్మక ద్రోహం చేసేసారండి, నేను నమ్మి చీటీపాట కట్టానండి, ఆవిడ్ని నమ్మమండి, అతన్ని నమ్మమండి, కానీ కొన్ని లక్షల రూపాయలు పోగొడ్డాక, కోట్ల రూపాయలు పోగొడిన తర్వాత దివాళా తీసేశారండి, నమ్మించి మోసం చేశారండి అని కొన్ని వార్తలు మనం వింటూ ఉంటాం. నమ్మనండి నా స్నేహితుడని, నమ్మనండి నా ప్రాణ స్నేహితుడని, నమ్మితే నా కాపురమే నాశనం చేసేసాడండి అని బాధపడుతున్న స్నేహితులు ఉన్నారు. నమ్మనండి నా తోబుట్టువని, నమ్మనండి నా బిడ్డే అని, కానీ ఇంత నమ్మించి మోసం చేస్తారు అనుకోలేదండి అని కొంతమంది చెబుతూ ఉంటారు. నమ్మనండి నేను కువైట్ దేశంలో, దుబాయ్ దేశంలో ఉండి మా అమ్మే కదా, మా తమ్ముడే కదా, లేదా మా తోబుట్టువే కదా, డబ్బులు జాగ్రత్త పెడతారు, నా పిల్లలు చూసుకుంటారని మోసం చేసేసారండి అని మనుషులు నమ్మి మోసపోయిన వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. అందుకే దేవుడు మంచి మాట చెబుతాడు చూడండి బిడ్డలారా. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను చదువుతున్నాను చూడండి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. బా, ఎంత గొప్పగా చెప్పిందండి బైబిలు, ఎంత గొప్పగా చెప్తున్నాడండి దేవుడు. నిజమే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎందుకంటే మనుషులు నమ్మదగిన వారు కాదు. మనుషుల ప్రేమలు, మనుషుల మాటలు ఎప్పుడు మారిపోతాయో చెప్పలేం. అవసరానికో మాట, అవసరాన్ని తీరిన తర్వాత మరొక మాట. ఆపదలో మాటలు ఒక రకంగా ఉంటాయి, ఆపదలు గట్టెక్కేసిన తర్వాత మాటలు మరో రకంగా మారిపోతాయి. అప్పు కావలసి అడగడానికి వచ్చినప్పుడు మాటలు ప్రవర్తన ఒక రకంగా ఉంటుంది. అప్పులు తీసుకున్న తర్వాత కట్టమన్నప్పుడు వారి మాటలు ప్రవర్తన మరొక రకంగా మారిపోతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు మనుషుల ప్రేమలు మారిపోతాయి, మాసిపోతాయి, చల్లారిపోతాయి, తరిగిపోతాయి, కరిగిపోతాయి. అందుకే దేవుడు అద్భుతంగా చెప్తున్నాడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈరోజు మనుషులను నమ్ముకొని మోసపోయినోళ్ళు, గాయపడినోళ్ళు, బాధపడినోళ్ళు, బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బంధువుల్ని నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు, తోబుట్టువుల్ని నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు, స్నేహితుల్ని నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు, భార్యను నమ్మి మోసపోయిన వాళ్ళు, భర్తను నమ్మి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. లేరంటారా? ఉన్నారు. ప్రియుడిని నమ్మి మోసపోయిన ప్రియురాలు ఉంది, ప్రియురాలుని నమ్మి మోసపోయిన ప్రియుడు ఉన్నారు. ఇది మోస ప్రపంచం, ఇది మాయ ప్రపంచం. మనుషుల మాటల్లోనూ మోసం, ఆటల్లోనూ మోసం, అండి ప్రేమలోనూ మోసమే. చివరికి కన్నవారి ప్రేమలు కూడా కలుషితమైపోయిన కాలం ఇది. కన్న బిడ్డలు ప్రేమలు కూడా కల్తీ అయిపోయిన కాలం ఇది. అందుకే ఒక పాట రాశాను నేను, మాయ ప్రపంచం ఇది మోస ప్రపంచం, మాయ ప్రపంచం ఇది మోస ప్రపంచం, ఎక్కడ చూసిన మోసం, ఎందులో చూసిన మోసం, ఎక్కడ చూసిన మోసం, ఎందులో చూసిన మోసం.
మోసపోయావా చెల్లి, మోసపోయావా, మోసపోయావా తమ్మి, మోసపోయావా. మోసం మోసం అంతా మోసం, మోసం మోసం అంతా మోసం. అవును కదా, మోసమండి. ఈరోజు మాటల్లో మోసం, ఆటల్లో మోసం, పసిపిల్లలు తాగే పాల ప్యాకెట్లో కూడా మోసం, కల్తీ. తినే ఆహార పదార్థాల్లో మోసం, కల్తీ. పళ్ళు తినమని డాక్టర్ అంటారు, తీరా ఆ పళ్ళు కూడా కల్తీ అయిపోయినాయి. ఏంటి ఈరోజు అంతా మాయ ప్రపంచం, మోస ప్రపంచం. ఎవరిని నమ్మినా మోసమే చేశారా, మోసం మోసం అంతా మోసం. ఈరోజు మనుషుల్లో ఎవరిని నమ్మాలో కూడా తెలియడం లేదండి. ఈరోజు ఎంతోమంది కష్టపడి సంపాదించిన డబ్బు ఫోన్లే ఆపదలో ఉన్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, పిల్ల పెళ్ళి అంటున్నారు, ఆప హాస్పిటల్లో ఉన్నారు, ఇస్తానంటున్నారు కదా, లేదా వడ్డీ సొమ్ము వస్తుందని ఏదో కొంతమంది కొంతమందికి ధనం ఇస్తున్నారు, మోసపోతున్నారు. తర్వాత వాళ్ళే శత్రులైపోతున్నారు. మోసం ఈరోజు ఎక్కడికక్కడ మోసాలు. అందుకే మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈరోజు మనుషులు నమ్మి దగాపడ్డ చెల్లెళ్ళు ఉన్నారు, దగాపడ్డ తమ్ముళ్ళు ఉన్నారు. ఇదిగో ఈవిడ్ని ప్రేమించానండి, ఇప్పుడు ఏమో వీళ్ళు ఎవరో వచ్చారండి, ఈవిడికి మాకు పెళ్ళయింది అంటున్నారండి అని రచ్చబండకు వచ్చింది ఒక కేసు. ఆవిడ అంటది వీళ్ళు ఎవరో నాకు తెలియదు అంటుంది. ఇంతకీ వీళ్ళందరూ ఇన్స్టాగ్రాముల్లో, ఫేస్బుక్లో, రీల్స్లో పరిచయం అయిన వాళ్ళే. ఏండి ఒకడిని కాదని ఇంకొకడిని, ఇంకొకడిని కాదని ఇంకొకడిని మూడు పెళ్లి చేసుకుని నాలుగో వాడితో ప్రేమ వ్యవహారం నడుపుతుంది ఒక్క స్త్రీ. అమ్మాయి ఎవరో తెలుసు అంటే వీళ్ళు ఎవరో నాకు తెలియదు అంటారు. వాళ్ళేమో ఆశ్చర్యపోయి మేము తెలియదా నీకు అంటున్నారు. వాళ్ళు తెలియదు అంటుంది. అక్కడున్న వాళ్ళు చెప్పారు అన్ని వివరాలు ఉన్నాయి అన్నప్పుడు అప్పుడు బయటపడింది, అవును తెలుసు, వీళ్ళ ముగ్గురు నేను పెళ్లి చేసుకున్నాను, ఇదిగో ఇప్పుడు ఇతన్ని ప్రేమిస్తున్నాను. అంతకుముందు ఆకుర అంటాడు, నా ఇదిగో ఈమె నా ప్రియురాలు, నా ప్రేయసి దేవత అంటున్నాడు. తర్వాత నిజం ఒప్పుకున్నప్పటికీ అప్పుడు కేకలేస్తున్నాడు మనోడు, ఇదేటమ్మా ఇది తప్పు కదా అంటే, తప్పేముందండి, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకున్నారు, నాకు కావాల్సింది నేను తీసుకున్నానని చెప్పి ఏండి ఆ మోసగత్తే ఏళ్ళేమో ఆమె మోసంలో పడి లక్షల లక్షల దారబోసేశారు, మోసపోయారు.
మరి ఇదేంటంటే ఇదేంటంటే ఇంతే, నా జీవితం ఇంతే, ఇదే రిపీట్ అవుద్ది అంటుంది. కొట్టు చూడండి, ఆ సుమన్ టీవీలో ఎందులో వచ్చింది న్యూస్లో. ప్రియమైన దేవుడు, మోసం, ప్రియురాలి ప్రేమలో మోసం, ప్రియుడి ప్రేమలో మోసం, భార్య ప్రేమలో మోసం, భర్త ప్రేమలో మోసం. ఈరోజు ఎన్ని వార్తలు చూస్తలేదండి, ఎన్ని వార్తలు చూస్తలేదు. ఇదిగో లేటెస్ట్గా కూడా అండి, ఒక వివాహిత భర్త ఉన్నాడు, ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఎప్పుడో గెట్ టుగెదర్ పార్టీ పూర్వ విద్యార్థుల కలయికకి వెళ్ళింది. పాత స్నేహం, పాత ప్రేమ చిగురించింది. నెంబర్లు మార్చుకున్నారు, వాట్సాప్ చాటింగ్లు మొదలైనవి. చాటింగ్ మొదలెడితే చీటింగే కదా. ఇంకా ఈమెకి అతను కావాలనిపిస్తుంది, ఆ అతనికి ఈమె కావాలనిపిస్తుంది. అయితే నువ్వు నాకు ఓకే, పెళ్ళైనా పర్వాలేదు, కానీ ఆ భర్తని పిల్లల్ని వద్దనుకుని రావాలి, పిల్లలుంటే నాకు కుదరదు. మరి ఎలా ఎలా ఏముంది, పిల్లల్ని చంపే, ఆ నేరము భర్త మీదకు తోసే, భర్త జైలుకి, పిల్లలు కాటికి, నువ్వు నా కౌగిటికి, మనం హాయిగా ఉందాం. బా మోసం, మోసం. ముగ్గురు పిల్ల కన్న తల్లి, ఓ భర్తకు భార్య, సమాజములో ఎంత గౌరవంగా ఉండాలి. ఈరోజు ఇటువంటివి చాలా జరుగుతున్నాయి సమాజంలో. బయటకు వచ్చినవి కొన్నే. జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. మనుషులను మాయ చేసొచ్చు, మాయ చేయొచ్చు, భర్తని మోసం చేయొచ్చు, సమాజాన్ని కళ్ళు కప్పొచ్చు, కానీ దేవుడు కన్ను దృష్టి నుంచి ఎవ్వడు ఎవరు తప్పించుకోలేరు. ముగ్గురు పిల్లల్ని చంపేసింది. తెలివిగా నేరం భర్త మీద పెడదామనుకుంది, కానీ రహస్యం పాపం బట్ట బయలైపోయింది. పాపం పట్టుకుంటుందండి, పాపం పట్టుకోదా? సంఖ్యాకాండములో అంటాడు దేవుడు, మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది అంటాడు కదా. అదే జరిగిందండి. చూడండి, ఒక్క మాట మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడు లాస్ట్ లైను, మీ పాపము మిమ్మును పట్టుకొనును. ఇదిగో ఈ లోకంలో నీ తల్లి, నీ తండ్రి, నీ భర్త ఈ లోకం నిన్ను పట్టుకోలేకపోవచ్చు. ఒకరోజు నువ్వు చేసిన పాపము నిన్ను పట్టించేస్తుంది. నా దేవుడు పట్టిస్తాడు. నేరము కుట్ర బట్ట బయలైపోయింది. పిల్లల్ని చంపింది తండ్రి కాదు, తల్లే, కసాయి తల్లి, కామముతో మోహముతో నిండిపోయిన తల్లి, పాత ప్రియుడితో మరలా అక్రమ సంబంధం పెట్టుకున్న ఈ తల్లి, ఈ భార్య ఏండి ఈ నేరము చేసిందని దీని వెనకాల సూత్రధారి పాత్రధారి పాత ప్రియుడని తెలిసింది. ఇప్పుడు వాళ్ళిద్దరు జైల్లో కటకటాలు లెక్కెడుతూ చెప్పకూడు తింటున్నారు. కానీ బాధ ఏంటంటే ముగ్గురు పిల్లల్ని చంపేసింది. చూసారా, భర్తకు నమ్మకముగా ఉండవలసిన భార్య, పిల్లలకి ఏంటి తల్లి ఎంత మోసం చేసింది చూసారా. అందుకే మనుషులు నమ్మదగిన వారు కాదండి. ఈరోజు ఇలాగ చెప్పుకుంటూ పోతే ఏండి ప్రియురాలిని నమ్మించి మోసం చేసి గర్భవతిని చూసి చే అవతల పో అని విడిచిపెట్టేసిన ప్రియురాలు ప్రియుడు ఉదాంతాలు ఎన్నో. అందుకే రాశానండి పాట, ప్రియుడు ప్రేమలో మోసం, ప్రియురాలి ప్రేమలో మోసం. అవును కదా, ఈరోజు మోసపోతున్నారు చెల్లెమ్మలారా, బ్రదర్. ఇది మోస ప్రపంచం, మాయ ప్రపంచం, మోహముతో నిండిపోయిన ప్రపంచం. కామపు ప్రేమలే నిజమనుకుంటున్నావేమో. మాయ ప్రపంచం ఇది మోస ప్రపంచం. ప్రియుడి ప్రేమలో మోసం, ప్రియురాలి ప్రేమలో మోసం. మోసపోయావా చెల్లి, మోసపోయావా, మోసపోయావా తమ్మి, మోసపోయావా. లేరేటువంటి వాళ్ళు ఇందా మనం చెప్పుకున్నాం కదా, మోసం చేసిన భార్య, భార్య ప్రేమలో మోసం. అలాగే కొంతమంది భర్తలు, భర్త ప్రేమలో మోసం, భార్య ప్రేమలో మోసం, భర్త ప్రేమలో మోసం. మోసపోయావా భర్త, మోసపోయావా, మోసపోయావా భార్య, మోసపోయావా. మోసం మోసం అంతా మోసం. అవునండి, నమ్మదగిన వారు కాదు వీళ్ళు. ఈరోజు చాలా భయంకరమైన వార్తలు, ఈరోజు భయంకరమైన పరిస్థితులు. అమ్మని మోసం చేసేసే, నాన్నని మోసం చేసేసే బిడ్డలు, కన్న బిడ్డల్ని మోసం చేసేసే కన్న తల్లిదండ్రులు. మరి అది మోసగత్తి కాకపోతే ఎవరండి ముగ్గురు బిడ్డలు చంపేసిందంటే తల్లా సైతానా? బిడ్డల్ని ఎంత నమ్మించి మోసం చేసింది, భర్తను ఎంత నమ్మించి మోసం చేసింది. ముగ్గురు మొగుళ్ళు మార్చి నాలుగో వాడిని పెట్టుకుని ప్రేమ వ్యవహారం నడిపిస్తుంది మాత. మోసగత్తి కదా. భార్య ఉండగా, పిల్లలు ఉండగా వేరొక స్త్రీతో అక్రమం సంబంధం పెట్టుకుని ఇంట్లో భార్యని ఎండగట్టేసి, పిల్లల్ని ఎండగట్టేసి ఆవిడకి మాత్రం మప్పుతింగా పెడుతున్న మోసగాళ్ళైన భర్తలు లేరా? ఉన్నారు.
స్నేహం పేరుతో స్నేహితుడు స్నేహితుడిని ఇంటికి రాణిస్తే యాండి స్నేహితుడు భార్యనే పాడు చేసిన వాళ్ళు లేరా? ఈరోజు మోసం, మనుషులు నమ్మదగిన వారు కాదు. ఈరోజు ఎక్కడ చూసినా మోసం, తల్లి ప్రేమలో మోసం. ముగ్గురు పిల్లలకి ఇస్మి చంపేసిందంటే మరి మోసం కాకపోతే ఏమిటది? విషం కాకపోతే ఏమిటది? ఆ ప్రేమ మోసం. తండ్రి ప్రేమలో మోసం, బిడ్డ ప్రేమలో మోసం, బంధు ప్రేమలో మోసం. నిజమే, ఈరోజు కన్నవారిని మోసం చేసే బిడ్డలు ఉన్నారు, బంధువుల్ని మోసం చేసే బంధువు ఉన్నాడు. మోసపోయావా బిడ్డ, మోసపోయావా, మోసపోయావా తల్లి, మోసపోయావా. మోసపోయారు ఈరోజు, ఏడుస్తున్నారండి, బాధపడుతున్నారు. నా బిడ్డలే కదా అని నమ్మి మేముండగానే ఆస్తిని చక్కబెట్టేద్దామని పొలాలు, ఇళ్ళు, బంగారం అన్నీ పంచేసామండి, రాసేసామండి, ఇచ్చేసామండి. ఈరోజు మాకు అన్నం పెట్టకుండా, మాకు వైద్యం చేయించకుండా, ఆశ్రయం ఇవ్వకుండా నోరు నడి రోడ్డు మీద గెంటేశారండి, అనాథాశ్రమాలు గెంటేశారండి, వృద్ధాశ్రమాల్లో గెంటేశారని ఏడుస్తున్న సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి చూడు. మోసం చేసేసిన బిడ్డలు. అందుకే దేవుడు చక్కగా ఇక్కడ రాయించాడండి, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజమే, దేవుణ్ణి నమ్ముకోండి, ఆయన మోసం చేయడు. అందుకే విలాప వాక్యం మూడు ఇరవై మూడులో నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడు. దేవుడు నట్టేట ముంచేసేవాడు కాదండి, దేవుడు విడిచిపెట్టేసేవాడు కాదు. మనుషులు ఏండి మోసం చేస్తారు, మాయ మాటలు చెబుతారు. గంగరాజు గాళ్ళు ఉంటారు చాలామంది, మీకు తెలుసు కదా ఒక పాట ఏండి, గంగరాజు గారి పాట తెలుసు కదా, అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు, నట్టింట్లో ఇల్లు ఏండి అద్దాల మేడ, నట్టింట్లో నుయ్యి, నత్తగొల్లే సేదన్నాడంట. ఎవడాడు? గంగరాజుగాడు. అద్దాల మేడన్నాడు గంగరాజు, నట్టింట్లో నుయ్యన్నాడు గంగరాజు, ఆ నూతికి సేద నత్తగొల్ల చాలా తేలిక అన్నాడు గంగరాజు. కానీ ముంచేసాడంటే అండి. పిల్ల ఊరవతలకే ఎండవేళలా వెళ్తుందంటే అండి నీళ్ళు తెచ్చుకోవడానికి, పిల్ల ఎందుకే ఇన్ని తిప్పలు, ఆ గుడిసెలో ఎంతకాలం ఉంటావే, ఊరవతలకి వచ్చి ఇదిగో ఈ బరువైన బకెట్తో ఎప్పటికి తోడుకుంటావు, నీ చేతులు కందిపోవా, నన్ను చేసుకో, మాది అద్దాల మేడ, నట్టింట్లోనే ఉంది నుయ్య, దానికి నత్తగొల్లే సేద, నీ చేతులు కందిపోవా, మా నత్తగొల్ల ఎంత తేలిగ్గా ఉంటుందో, భలే ఉంటుంది నీ బ్రతుకని నమ్మించి ఏండి మాయ మాటలు చెప్తే నమ్మించి, ఆ మాయ మాటలు నమ్మింది గంగరాజు గారిని నమ్మితే పెళ్లి చేసుకుంటే తర్వాత అక్కడికి ఇక్కడ తిప్పేసి చివరికి ఇంటికి తీసుకెళ్తే ఏండి అద్దాల మేడ కాదు, అక్కడో ఆకు అక్కడో ఆకు, పైకి చూస్తే ఆకాశమే అద్దు. అర్థమవుతుందా? నట్టింట్లో నుయ్యి అన్నాడు, నట్టింట్లో నుయ్యి లేదు పాడు లేదు, నత్తగొల్ల సేదన లేదు. ఒకడు ఉంటాడండి, ఇదిగో ఈ పొలం మాదే, అదిగో అది మాదే అని మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకుంటారు. పెళ్ళయ్యాక అర్థమవుద్ది ఆడికి పొలము లేదు ఉద్యోగము లేదు అని. అలాగ చాలామంది చెప్తారు. ఏం చేస్తారమ్మా మీ అబ్బాయి? పెళ్లి చూపులు చెప్తారు, మా అబ్బాయి సాఫ్ట్వేర్ అండి, హైదరాబాదులో ఉద్యోగం అండి, బెంగళూరులో కంపెనీలో జాబ్ అండి అని చెప్తారు. వెళ్ళి చూసొచ్చారా చందారా నమ్మేస్తారు. తీరా పెళ్ళైన తర్వాత చూస్తే ఆడు సాఫ్ట్వేర్ కాదు, ఆడు మాయ మాటలు చెప్పాడు అర్థమవుతుంది. అప్పుడు ఇంకా చేయగలిగింది ఏది ఉండదు. మనుషులు నమ్మదగిన వారు కాదు. అవసరాలు తీర్చుకోవడానికి ఎన్ని మాయ మాటలైనా చెబుతారు. అర్థమవుతుందా చెల్లి? ఇదిగో అవసరం తీర్చుకోవడానికి నీకు ఎన్ని మాయ మాటలని చెప్తాడు వాడు. నీ దేహముతో వాడికి పని అయిపోయాక చేతలపో నిన్ను నేను పెళ్లి చేసుకుంటామేటంటాడు. మాయగాడాడు, మోసగాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత చక్కగా చెప్పాడు సరా, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. తర్వాత మాట చూడండి, నూట పద్దెనిమిది తొమ్మిది, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అబ్బా భలే చెప్పాడండి దేవుడు. రాజులంటే పాలించే వాళ్ళండి. ఒకప్పుడు రాజుల కాలం, ఇప్పుడేమో అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల కాలం వచ్చేసింది కదా. ఈ పాలించే వాళ్ళు కూడా ఎలక్షన్ ముందు చెప్తారు, మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, మీకు బంగారు భవిష్యత్తు ఇస్తాం, ఇదిగో మమ్మల్ని గెలిపిస్తే మీ తలరాతలే మార్చేస్తాం అంటారు కదా. కానీ రాజకీయ నాయకుల మాటలు ఎంతవరకు నమ్మొచ్చు? ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు ఎన్నో వాగ్దానాలు చేస్తారు, అన్నీ నెరవేరుస్తారంటారా? నెరవేర్చొచ్చు, నెరవేర్చలేకపోవచ్చు, కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వకపోవచ్చు. ఈ పాలకులు, ఈ రాజులు నమ్ముకోకు బిడ్డా, యెహోవాను నమ్ముకో. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. దేవుణ్ణి నమ్ముకో. నా యేసు ప్రభు ఎంతైనా నమ్మదగినవాడు. మనుషులు నమ్ముకుంటే దెబ్బేసేస్తారు, నట్టేట నిన్ను ముంచేస్తారు. కానీ దేవుణ్ణి నమ్ముకుంటే నట్టేట ముంచేవాడు కాదు, మోసం చేసేవాడు కాదు. అందుకే విలాప వాక్యలు మూడు ఇరవై మూడు అద్భుతమైన మాట అది. నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడు. అబ్బా నిజమే, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆయనకు నువ్వు నిజముగా మొరపెడితే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఆయన నిన్ను నట్టేట ముంచేసి వెళ్ళిపోయే దేవుడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుల్ని నమ్ముకుని మోసపోయిన వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. బంధువుల్ని నమ్ముకొని, స్నేహితుల్ని నమ్ముకొని, భర్తని, భార్యని, పిల్లల్ని, స్నేహితుల్ని, తోబుట్టువుల్ని, ప్రియుడిని, ప్రియురాల్ని నమ్ముకొని మోసపోయి ఉన్నారు. కానీ ఇదిగో దేవుణ్ణి నమ్ముకొని నేను మోసపోయిన వాడు ఎవరంటే చేయొద్దండి, ఒక్కరు కూడా ఉండరు. అందులో నేను ప్రకటిస్తున్న యేసయ్య నమ్మితే నట్టేట ముంచేసే దేవుడు కాదు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. నీకు నమ్మకం ఉండి ప్రార్థన చేయాలి కానీ ఆయన ఏండి అద్భుత రీతిలో, ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన నీకు సహాయము చేస్తారు. మీకు బైబిల్లో ఒక ఉదాంతాన్ని జ్ఞాపకం చేస్తాను. ఒక రాజుగారు షద్రకు మేషాకు అబేద్నెగోలని అగ్నిగుండములో వేసేస్తారు. ఏండి ఆ రాజుగారు పెట్టిన ప్రతిమకు నమస్కారం చేయకపోతే మండే అగ్నిగుండములో వేసేస్తామని ఒక శాసనం ఉన్నప్పటికీ, ఇదిగో మేము మా దేవుణ్ణే నమ్ముకుంటాం, ఆయనకే మొక్కుతాం, ఆయనకే నమస్కారం చేస్తాం తప్ప వేరొకరికి మేము నమస్కారము చేయమని మొక్కమని కరాఖండిగా దేవుడి కోసమే నిలబడ్డ భక్తులేళ్ళు. చూడండి, దానియేలు పుస్తకము మూడవ అధ్యాయము పదహారవ వచనము నుండి లేదా పదిహేను నుంచి ధ్యానం చేద్దాం. చూడండి, పదిహేను నుంచి దానియేలు పుస్తకము మూడవ అధ్యాయము పదిహేను నుంచి ధ్యానం చేద్దాం. చూడండి, అందులో మొత్తం అంతా నేను చదవను కానీ లాస్ట్లో ఒక మూడు లైన్లు కానీ నేను చూడండి, లేదా మీకు వివరం కోసం మొదట చదివి వినిపిస్తాను, మొత్తం వినండి పోనీ. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేను నుంచి. బాకాను, పిల్లంగ్రోవిని, పెద్ద వీణెను వీణెను సుంఫ సుంఫోనియాను, విపంచికను, సకల విధములగు వాద్య ధ్వనులను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తత్క్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు.
రాజుకి కోపం వచ్చేసింది. వీళ్ళు ఏదేదో చెప్పారు కరెక్టే, కానీ ఇప్పుడు ఇంకో అవకాశం ఇస్తున్నాం. ఈ వాయిద్యాల శబ్దాలు మీకు విన్నప్పుడు వెంటనే నేను నిలబెట్టిన దానికి సాగిలపడండి, లేకపోతే వేడి మిగల అగ్నిగుండములో మిమ్మల్ని వేసేస్తాను అని నెబుకద్నెజరు అనే రాజు వార్నింగ్ ఇచ్చాడండి. ఇంకా ఒక మాట చూడండి, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడో. బో, నేను కన్నెర్ర చేస్తే ఆ దేవుడు కూడా మిమ్మల్ని విడిపింపలేడు. నేను శిక్ష వేస్తే, అగ్నిగుండంలో వేస్తే అసలు మిమ్మల్ని విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు రా? సాగిలు పడతారా లేదా అని కోపముతో రేగిపోతున్నాడు నెబుకద్రెజరు.